Hi, welcome to R J D J family vlogs. ఈరోజు మార్నింగ్ చేపలు దోశ పిండి తీసుకొచ్చినారు మావయ్య. ఊర్లో చేపలు వచ్చింటే మా ఊర్లోనే పడతారు. ఇంకా అత్తయ్య చేపలు వండదు, ఇంట్లో అంత వాసన వస్తుందని, అందుకే ఇక్కడ తీసుకొచ్చినారు మావయ్య. ఇంకా నైటు ఇంకా నైటు ఎలక్కాయ పండ ఉంటే దానికి బెల్లము జీలకర్ర వేసి నానబెట్టి పెట్టినాను, మార్నింగ్ తింటే మంచిదనేసి. చేపలు జల్లెల జల్లెల అవి జల్లెల చేపలు తీసుకొచ్చినారు. ఇంకా చేపల పులుసు చేద్దామనేసి పులుసుకు రెడీ చేసి చేసేసుకొని ఇంకా మేము కూడా ఊరికి వెళ్ళిపోయినాము. ఇదే మా ఊరు కేతేపల్లి ఎంట్రన్స్, ఊరు ఎంట్రన్స్ ఇది. నేను మా ఆయన ఇద్దరు వెళ్ళిపోయినాము. పిల్లలు నిన్న నైటే వెళ్ళిపోయినారు ఊరికి, హాలిడే ఉందనేసి.
ఈ అత్తమ్మలు కూడా చేసి వాళ్ళు. ఆ.
ఇదే మా ఇల్లు, మా అత్త వాళ్ళ ఇల్లు. నేను వెళ్ళేసరికి పిల్లలు ఇద్దరు వచ్చేసినారు, అమ్మ వచ్చేసింది అని. ఇంకా చారు తీసుకొని చారు చేసి తీసుకొచ్చినాను, చేపల చార. ఇంకా మామ చికెన్ తీసుకొచ్చినాడు. మేము పోయేసరికి ఇంక వీళ్ళు వెళ్తూనే టీవీ చూస్తున్నారు. అత్తమ్మ ఇంట్లో పనులన్నీ చేసి పూజ కంప్లీట్ చేసేసి ఇంకా మేము వచ్చినామని చికెన్ చేస్తుంది. చికెన్ ఫ్రై సాంబార్ రెండు చేస్తుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత అందరూ కూర్చొని భోంచేసేస్తున్నాము. నేను, మా మావయ్య, అత్తయ్య, పిల్లలు అందరూ. చికెన్ ఫ్రై, చేపల పులుసు, సాంబారు. నాదేం అయిపోయింది, అప్పుడే మజ్జిగలో తింటాను నేను. ఇంకా అత్తయ్య మాకు ఇంకా అన్నీ పెడతాంది తినేకి. అందరూ తిన్న తర్వాత ఇంకా కొంచెం చేపల చారు ఉంటే తీసి పెట్టేసి కూర్చొని కాసేపు మాట్లాడినాము. ఇంకా పండక్కి ఏం చేయలేదు ఇంట్లో పిల్లలకి తినేకి అని నేను అత్తమ్మ కర్జికాయలు చేద్దామని ఇంకా శనక్కాయలు శనగిత్తనాలు ఉంటే వేపుకుంటా అన్నాను. ఇంకా అత్తయ్య మార్నింగ్ తినలేదు కదా, అందుకే ఇప్పుడు తింటా కూర్చొనేసింది. ఇంకా పిల్లలు కాఫీ కావాలంటే అత్తయ్యలకి పిల్లలకు కూడా పాలు కాబెట్టించినాను, బిస్కెట్స్ తీసుకొని తింటున్నారు. ఇంకా నేను శనగిత్తనాలన్నీ వేపుకొని ఇంకా దానికి పిండి తడిపి పెట్టేసేద్దాము, నానుకుంటుందని జల్లెడ పట్టేసి. కర్జికాయలకి పిండి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ని వేడి చేసి పిండిలో కలిపేస్తే బాగా స్మూత్గా వస్తాయి కర్జికాయలు. కలిపి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేలా. ఇంకా అత్తయ్య దానికి కావాల్సిన కొబ్బరి అంతా తురిమి పెట్టేస్తుంది ఒక పక్క. నేను అత్తయ్య ఇద్దరు మాట్లాడుకుంటా పిండి మొత్తం తడుపుకో తడిపేసి పెట్టేసినాను. ఇంకా దానికి కావాల్సిన బెల్లం అంతా దంచి పక్కన పెట్టుకున్నాను. దీనికి శనగిత్తనాలు, పప్పులు, కొబ్బరి, బెల్లం అన్నీ మిక్సీకి ఆడిచ్చి పొడి చేసుకొని పెట్టుకోవాలి. అందులో కొంచెం యాలకు పొడి వేసేసి ఈ పిండి రెడీ చేసి పెట్టుకుంటే మనం నిదానంగా చేసుకోవచ్చు అనమాట.
మా అత్తోళ్ళ ఇంట్లో ఇన్ని సామాన్లు ప్రతి ఇయరు టూ టైమ్స్ కడిగేస్తుంది. కడిగి మళ్ళీ అన్నీ అక్కడే పెట్టేస్తుంది. ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టమంటే అసలు వినలేదు, బాగా కనిపించలేదు అంటుంది. మా ఇంట్లో వంట చేసినప్పుడు ఆయిల్ అంతా సామాన్ల మీద పడి జిడ్డుగా ఉంటుందని మా అత్త ఇట్లా చేసుకుంది. ముందు అక్కడ పొయ్యి ఉండేది, పొయ్యి తీసేసి బండి వేయించుకుంది గ్యాస్ పెట్టుకొని దాంట్లో వంట చేసేకి. ఇంకా పిల్లలు ఊరికి వచ్చినప్పటి నుంచి సినిమాలు చూస్తూనే ఉన్నారు, బొమ్మలు చూస్తూ ఉన్నారు. ఇంకా మా ఆయన మధ్యాహ్నం పనుకొని లేసేసినాడు, ఒక త్రీ అట్లా అయింది. ఇంకా నేను మా అత్త దానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసి ఇంకా ఉన్న ఇంట్లో ఉండే సామాన్లన్నీ కడిగేసి చెత్తలు నూకి మొత్తం అంతా క్లీన్ చేసేస్తామి. పిండి రెడీ అయిపోయింది. ఇది కర్జికాయలు చేయకపోయినా ఒక స్పూన్ పెట్టుకొనేసి తినేసి కూడా తినేయచ్చు.
ఆగండి ఆగండి, అయిపోయింది అయిపోయింది. బాగా చేసిన ఇంకా ఇలా సూపర్గా తెలుస్తుంది, పెట్టుకోండి, సూపర్గా తెలుస్తుంది.
ఇంక మా అత్త ఇక్కడ మా వానికి అన్నం తినిపిస్తా ఉంది, అన్నం తినలేదని.
కన్నా ఎవరంటే ఇష్టం నీకు?
అవునా కన్నా? కరెక్ట్గా చెప్పు ఎవరు.
కరెక్ట్గా చెప్పు ఎవరో. మరి అవ్వలు ఏమైపోయారు? ఆహా, ఓ నీళ్ళు కావాలా?
వాడు మాట.
మా వాడు భలేవాడు, ఎవరు అడిగితే వాళ్ళ పేరు చెప్తాడు. వానికి నిజంగా ఇష్టం అనేది వాళ్ళ తాతే. వాళ్ళ తాతను బాగా కాడిచ్చేసాడు. ఊరికి పోతే అసలు ఒక చోటు కూర్చొని ఇంక అంగడికి పోదాం పోదామని కాడిస్తానే ఉన్నాడు. ఎన్ని మాటలు చెప్పినా ఇండు లాస్ట్కి పోవాల్సి వచ్చిందే. ఇంకా పోయి తినేకి తీసుకొచ్చేసి ఇంట్లో బాల్ ఉంటే తీసుకొని ఆడుకుంటున్నారు. ఇద్దరికి ఒక్కొక్క ఉయ్యాలు కట్టినాము ఆడుకోనేకి. ఇంకా తలకు ఆయిల్ పెట్టుకొని తల దూకున్నాను. దీక్ష తలలో పేన్లు ఎక్కువ ఉన్నాయి, క్లీన్ చేద్దాం రా అంటే అస్సలు విందు.
దిగులోకుండా ఎన్నో వచ్చినాయి
మందేనా
చూడు.
ఇంట్లో ఈ నొప్పి.
ఏది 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 ఇంకొకసారి ఇంకొకసారి ఓ ఏది ఇంకొకసారి ఇది ఏ తీరా.
వచ్చిన అమ్మాయి రామ్మ, ఇక్కడ రామ్మ, రెగ్యులర్గా
ఏది? అరే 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 దువ్వని తీసుకొని రా. వెళ్ళలేదురా.
ఎంతసేపు పిలిచినా రాలేదు. లాస్ట్కి పది రూపాయల డబ్బులు ఫో చూసేకి ఫోన్ ఇస్తామంటే అప్పుడు కూర్చోయింది. చిన్న పెన్లు అయితే దువ్వాన్లో దూతే వచ్చేస్తాయి, కానీ ఈ చిన్న చిన్న ఈపులు ఈరుబాన్లో ఈడ్సల్లా. అందుకే మా పెద్దత్త వచ్చేసింది. మా పెద్దత్త అయితే బాగా ఈర్పుస్తుంది నొప్పి లేకుండా.
దీక్ష తలలో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళిద్దరు వాళ్ళు కలిసి దీక్ష తలంతా క్లీన్ చేసేసి ఈ ఇర్బాన్లో ఇరిస్తే తల కొంచెం ఎక్కువ నొప్పి వచ్చేసింది. తర్వాత ఆయిల్ పెట్టి కొద్దిసేపు మసాజ్ చేస్తే సెట్ అవుతుంది. ఫోన్ ఉంది కాబట్టి క్లీన్ చేయించుకుంటాను అంతే. ఇంకా కర్జికాయలకి పిండి అంతా రెడీ చేసి పెట్టేసినాను, కలిపి ఒక దాంట్లోకి తీసి పెట్టేద్దామని, నైట్ చేసుకుందామని. ఇంకా నైట్ మా ఇంటి దగ్గరికి గోబీ పానీపూరి మసాలా పూరి వస్తుంది, అందరూ
గో నీకేంది కదా.
నాకి గోబీనే.
తీసుకుందామని పోయినాం. మా అత్త అందరికీ తీసిస్తుంది.
చూడమ్మా ఎంత పలపలా వస్తుంది.
దీక్ష హాఫ్ కన్నా హాఫ్ తీసుకున్నారు గోబీ. పర్లేదు బాగానే ఉంటుంది. హాఫ్ ట్వంటీ రూపీస్ తీసుకుంటాడు ఇక్కడ ఇన్న. ప్రతిరోజు వస్తాడు ఇక్కడ తీసుకుంటాడు అనమాట. టౌన్ దగ్గర లేదు కాబట్టి చుట్టుపక్కల అంతా బాగానే తీసుకుంటారు ఇక్కడ.
నువ్వు తింటావా కదా?
నాకు నాకు
రోతారు.
నాకు
కాలుతాందిరా.
కాలుతుంది ఇంకో పాపిని కాలుతుంది అంటే
అమ్మ అమ్మ అమ్మ.
తలే వద్దప్ప. పద పద దానికాడ కుక్కర్ ప్లేట్లకు వేసుకొని పో, దావంటి పడేసుకుంటావు.
ఇంటికి వచ్చిన తర్వాత కూర్చొని తింటున్నారు. మేము ఇంకా కజ్జికాయలు చేద్దాం అనుకుంటాం కదా, పిండి నానుకోయింది.
కాదు పాయింట్ చాలా రెండు పాయింట్లు వేసుకున్నాం మనం.
చాలు పాయింట్ పొద్దున పెట్టుకుంటాం కదా.
నేను అత్త కూర్చొని స్టార్ట్ చేసేసినాము కంప్లీట్ చేద్దామని. ఇంకా భోజనానికి కూడా టైం అయింది కదా, అందుకని దోశలు వేసిస్తాను, ఎగ్ దోశలు. వాళ్ళు కూర్చొని ఒక పక్క అంతా తింటున్నారు, మేము చేస్తున్నాము. మా ఆయన మావయ్య కూర్చొని భోజనం చేసేస్తున్నారు. ఇంకా అత్తయ్య రేకులు తీస్తుంది కర్జికాయలకి. నేను వాళ్ళకి దోశలు వేసిస్తా అన్నాను, అందరికీ తినే పెడతాను. అది అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ తే కంప్లీట్ చేసి మేము పనుకునే లోపల టెన్ నైన్ థర్టీ అట్లా అయింది. ఇంకా లాస్ట్లో మేము కూడా తినేసి పడుకొనేసినాము. ఇంతకు ముందు రోజు జాగరణ చేసినాం కదా, నిద్ర వస్తుంది పనుకునేలా. ఇంకా మార్నింగ్ అంతసేపుకే మా ఏరియాలో చేపలు పట్టుకొని వచ్చినారు. తీసి మేము చూస్తున్నాము, ఇంకా బతికే ఉన్నాయి.
ఏ టబ్బి అక్క
ఇవి జల్లెలు పెక్కులు.
వేసుకొని ముందు కొట్టాయి.
చెక్కలేరయ్యా పక్కకు అట్లా కాదు, పక్కకి ఇట్లా ఏరేయండి, ఇట్లా జల్లలన్నీ.
మా ఏరియాలో ఇద్దరు పట్టుకొచ్చినారు చేపలు అక్కడ ఇక్కడ. ఇంకా ఉమా ఆంటీ వాళ్ళకి కావాలంటే సపరేట్గా మేము కూడా తీసుకుంటున్నాం.
ఇక్కడ కొంచెం కదా.
మేము నిన్న చేసినాం కదా, అందుకు మా కోసం ఏం తీసుకోలేదు. ఆంటీ వాళ్ళ కోసం ఒక మూడున్నర కేజీ తీసుకున్నాము. ఇక్కడ కేజీ ఒక టూ ఫిఫ్టీ అట్లా ఇచ్చినారు. బయట టౌన్లో అయితే ఫోర్ హండ్రెడ్ అట్లా పడుతుందంట. ఇంకా మా అత్త అయితే నాకు డ్రెస్సులు కుట్టుకొనికి శారీస్ తీసిస్తుంది, ఒక రెండు కొత్త చీరలు.
ఫికర్
కానీ నేను కాటన్ చీరలే కావాలన్నాను, అందుకే వెతికి వెతికి నాకు కావాల్సినవి తీసిచ్చింది. ఇంకా మార్నింగ్ పిల్లలకి పలావ్ అది రెడీ చేసుకొని తినేసి స్కూల్ టైంకి అంతా ఇంటికి వచ్చేసినాము. వచ్చి వాళ్ళని స్కూల్కి పంపించినాము. ఇంకా ఇంటికి వెళ్ళి వన్ టైం చేసుకుంటావులే అని అత్త పలావు చట్నీ అన్నీ బాక్స్కి వేసి ఇచ్చింది, మధ్యాహ్నం కూడా సరిపోయేలాగా. ఇంకా అక్కడి నుంచే ఇంకా కర్జికాయలు చేసింటాం కదా, అవి ఒక కవర్లోకి వేసుకొచ్చినాను. ఇంకా కొన్ని కావాల్సినవి ఉంటే చింతపండు అట్లాంటివన్నీ అక్కడి నుంచే తెచ్చుకుంటాను, ఊర్లో నుంచే. ఇంతే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.